హాయ్, నా పేరు రవిశంకర్, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. ఈ నక్షత్ర సిరీస్ సాగుతూ ఉంది. దీంట్లో నెక్స్ట్ రోహిణి నక్షత్రం గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాము. రోహిణి నక్షత్రం అంటే అర్థాలు ఏమొస్తాయంటే ఆరోహణం అంటాం కదా. ఆరోహణం అంటే పైకెక్కడం, ముందుకు కదిలే, పెరిగే, ఎదిగే, లేకపోతే కొత్తది సృష్టించడం, సారవంతమైన ఫర్టిలిటీ కలిగింది, సమృద్ధి, శ్రేయస్సు, ఇట్లాంటి అన్ని అర్థాలు వస్తాయన్నమాట రోహిణి నక్షత్రం అంటే. సో ఈ రోహిణి నక్షత్రంలోనే కృష్ణ భగవానుడు పుట్టాడు. సో ఈ రోహిణి నక్షత్రం వచ్చి వృషభ రాశిలో మధ్యలో ఉందన్నమాట. అంటే ఫస్ట్ కృతిక వచ్చింది, 3 పాదాలు వచ్చాయి కృతిక. రోహిణి 4 పాదాలు మిడిల్ ఆఫ్ వృషభ రాశి మిడిల్లో ఉందన్నమాట. సో వృషభ రాశి అంటే ఏంది? శుక్రుడు పాలించే రాశి. సో ఇక్కడ ఇది ఒక ఎద్దు సింబలు దున్నుకుంటా ముందరకు వెళ్తూ ఉంటుంది, అది వృషభ రాశి, దాని సింబల్ అవన్నీ. దాంట్లో రోహిణి మిడిల్లో ఉందన్నమాట. సో ఇక్కడ రోహిణి చాలా శుభ నక్షత్రం అని చెప్తూ ఉంటారు. అంటే ఏదైనా పైకి ఎదగడానికి, ఏదైనా దేంట్లో అయినా సరే మన జీవితంలో ఒక పై మెట్టుకు వెళ్ళడానికి రోహిణి నక్షత్రం మంచిది అని చెప్పి చెప్తారు అనమాట. రోహిణి అంటే పెరుగుదల లేకపోతే వృద్ధి, ఇవి కూడా ఇట్లాంటి అర్థాలు వస్తాయన్నమాట. సో రోహిణిది వృషభ దీంట్లో ఉంది కాబట్టి వృషభం అంటే ఏంటంటే ఓన్లీ మెటీరియలిస్టిక్ థింగ్స్ గురించి మాట్లాడుతూ ఉంటుంది వృషభ రాశి. ఓన్లీ మెటీరియలిస్టిక్ థింగ్స్ అంటే అన్నీ సంపాదించుకోవడం ఎలాగా, ఒక ఇల్లు కట్టుకోవడం ఎలాగా, ఒక కారు కొనుక్కోవడం ఎలాగా, లేకపోతే ఒక బంగ్లా కట్టుకోవడం ఎలాగా, ఇట్లా ఇవన్నీ వృషభ రాశిలో జరిగే ప్రక్రియ అన్నమాట. అంటే అన్నీ ఎట్లా సాధించుకోవాలి, దానికి ఏం చేయాలి అనేది ఆ సాధించుకునే క్రమం అంతా వృషభ రాశిలో ఉంటుంది. దాంట్లో రోహిణి మిడిల్లో ఉందన్నమాట. అంటే దీని ప్యూర్, దీని యొక్క అన్ని క్యారెక్టరిస్టిక్స్ వృషభ రాశిని ఎలివేట్ చేస్తుంటుంది అనమాట, మిడిల్లో ఉంది కాబట్టి. అంటే దీంట్లో ఏముందంటే రోహిణి వృషభ రాశిలో పూర్తిగా పడడం, భౌతిక సంపద మరియు విలాసాలు రోహిణి యొక్క ప్రాథమిక ప్రాతినిధ్యం. అందుకే చంద్రుడు కృతికలో ఉచ్చిక పొందినప్పటికీ రోహిణిలో ఉత్తమంగా కనిపిస్తాడు. అంటే మూల త్రికోణంలోకి వచ్చేస్తాడు అనమాట. రోహిణిలో చంద్రుడు కృతికలో వచ్చే, అంటే స్టార్టింగ్ డిగ్రీస్లో, కృతిక స్టార్టింగ్ డిగ్రీస్లో ఉచ్చి పొందుతాడు చంద్రుడు. సో రోహిణిలోకి వచ్చేసరికి మూల త్రికోణం అయిపోద్ది. ఎందుకంటే రోహిణి సంపద మరియు అందం ఈ రెండు కలయిక అనమాట. అంటే మనీ అండ్ బ్యూటీ. సహజంగానే ఇప్పుడు మనం ప్రతి మనిషి దేనికి ఆకర్షితుడవుతాడు? ఓన్లీ మనీ అండ్ బ్యూటీకే కదా. సో ఇక్కడ చంద్రుడు కూడా ఆయన మనస్సు, మన మనసుకి సంబంధించిన ఆయన కాబట్టి మన మనసు ఆటోమేటిక్గా ఆ రెండింటికి ఆకర్షితం అవుతుంది కాబట్టి రోహిణికి ఆయన బాగా అట్రాక్ట్ అయ్యాడు చంద్రుడు అనమాట.
ఇది మళ్ళీ ఏంటంటే సంపాదించుకోవడమే కాదు, సంపాదించుకున్న దాన్ని ఎలా జాగ్రత్త పరచాలో కూడా తెలుసు అనమాట. అంటే ఒక దాన్ని సంపాదించుకోవడం, దాన్ని జాగ్రత్త పడడం కూడా దీనికి బాగా తెలుసు, అంటే ఈ రోహిణి నక్షత్రంలో. సో ఇక్కడ ఏంటంటే మనకి ఏదైనా గ్రహం పడింది అంటే సో ఏదో సంథింగ్ వృద్ధి దానికి సంబంధించి. ఇప్పుడు సపోజ్ ఒక నాలుగో భావం యొక్క భవాధిపతి వచ్చి దీంట్లో రోహిణిలో కూర్చున్నాడు అనుకోండి, సో ఇంకా మనం దాని గురించి చెప్పలేదన్నమాట. నాలుగేంది సుఖస్థానం, సుఖానికి సంబంధించి అన్నీ వృద్ధి చెందుతూ ఉంటాయి అన్నమాట. సో అలాగా సో ఇప్పుడు సపోజ్ పదో భవాధిపతి అంటే రాజస్థానాధిపతి వచ్చి ఇక్కడ కూర్చున్నాడు అనుకోండి రోహిణి నక్షత్రంలో, సో ఇంకా కెరీర్లో బాగా వృద్ధి ఉంటుంది. సో కెరీర్లో మంచి స్థాయికి వెళ్తాడు, మంచిగా కూడబెడతాడు, బాగా బ్యాంక్ బ్యాలెన్సులు, ఫిక్స్డ్ డిపాజిట్లు, ఆస్తులు ఇవన్నీ కూడబెడతాడు అని చెప్పొచ్చు అనమాట. అలాగా రోహిణి నక్షత్రం అని ఆ విధంగా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మళ్ళీ ఇంకో ఇది ఉంది ఏంటంటే వీళ్ళకి అమితమైన సెక్యూరిటీ అంటే భద్రత కూడా, వాళ్ళు ఏదైతే సంపాదించుకుంటారో వాళ్ళు చాలా కష్టపడి సంపాదించుకుంటారు. ఇప్పుడు ఎద్దు ఎట్లా దున్నుద్ది, బాగా దున్నుద్ది, ఎందుకంటే ఈ బాగా కష్టపడితే నెక్స్ట్ మనం రెస్ట్ దొరకద్ది అనే ఒక మోడ్లో ఉంటుంది అనమాట. సో ఆ రెస్టింగ్ మోడ్లో మనం ఏదైనా కదిలించినాం అనుకోండి అది ఊరుకోదు, ఇంకా కుమ్మేస్తుంది అనమాట. సో బాగా కష్టపడడం, రిలాక్స్ అవ్వడం, ఈ రెండు మనకు వృషభ రాశులు బాగా కనిపిస్తాయి. బాగా కష్టపడడం దేనికోసం, ఇప్పుడు మనం బాగా కష్టపడి జాబ్ చేసి డబ్బులు వెనక్కి వేస్తే మనం ఇల్లు కట్టుకోవచ్చు, అప్పుడు రిలాక్సింగ్గా సో రిటైర్మెంట్ ఏజ్లో మనం రిలాక్స్ అవ్వచ్చు అనే ఒక సెక్యూరిటీ ఆలోచన అనేది ఉంటుంది కదా. సో అట్లాంటి ఆలోచన ఉంటుంది అనమాట రోహిణిలో. సో సెక్యూర్డ్గా మనం లైఫ్ని ఇది చేసుకోవచ్చు అని. ఆ సెక్యూరిటీలోంచి ఇన్సెక్యూరిటీ కూడా పుడుతుంది, ఎందుకంటే ఎవడైనా తీసుకోబోతాడేమో మంది అనే ఇన్సెక్యూరిటీ కూడా పుడుతుంది అనమాట. సో దానికోసం చాలా అంటే ఒక కన్నేసి ఉంటారు అనమాట, ఎవరు వస్తున్నారు మన వస్తువుని తాకడానికి ఎవరు వస్తున్నాడు అని ఒక కన్ను కూడా వేసి ఉంటారు అనమాట. అంటే సెక్యూరిటీలో ఇన్సెక్యూరిటీ అనమాట. సో అలాగా రోహిణి అంటే ఒక భద్రతా భావం ఉంటుంది, ప్లస్ ఆ భద్రతా భావం నుంచి అభద్రతా భావాన్ని కూడా ఉత్పన్నమవుతుంది అనమాట. ఇది కానీ మనకి ఇంకా 7th హౌస్కి కానీ ఇట్లా కొద్దిగా అంటే 3, 7, 11 వచ్చి కామత్రికోణం కదా, ఈ హౌసెస్ కానీ లింక్ అయితే ఇంకా మనుషుల మీద వెళ్తుంది అనమాట ఫోకస్. అభద్రతా భావం అంటే వాళ్ళు కట్టుకున్న వాళ్ళ గురించి కానివ్వండి, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కానీ కొద్దిగా జలస్ ఫీల్ అవుతారు అనమాట. జలసీ ఉంటుంది. ఎవరైనా దగ్గరకు వస్తున్నాడు అంటే మన వస్తువు దగ్గరికి జలసీ అనమాట, ఏం చేస్తాడు ఏం చేస్తాడు అని ఒక కన్ను ఉంటుంది. సో ఈ కారణంగా ఏంటంటే వాళ్ళు భాగస్వామి ఇతరులపై శ్రద్ధ చూపుతున్నాడు అని భావించినప్పుడు ఆ వ్యక్తి మరింత ఆందోళనకు గురవుతాడు అనమాట. సో అలాంటి జలసీ ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట. వాస్తవానికి సంబంధ గ్రహాలు రోహిణిలో ఉన్నప్పుడు వ్యక్తి తన భాగస్వామి తనతో మాత్రమే సంతోషంగా ఉండగలడని భావిస్తాడు, ఉండగలడని భావిస్తుంది. మరియు భాగస్వామి ఇతరులతో సంతోషంగా ఉన్నట్లు చూసినప్పుడు లేదా స్నేహితులు లేదా ఇతర బంధువులతో కూడా అతను అసూయ అసురక్షితంగా భావిస్తాడు. సో ఇది ఏంటంటే యాక్చువల్గా కష్టపడి సంపాదించుకుంది మళ్ళీ ఎవడైనా దొబ్బుకోబోతాడేమో అని ఒక ఫీలింగ్, జలస్ ఫీలింగ్ ఉంటుంది. పక్కనోడు మన వస్తువు దగ్గరకు వచ్చినప్పుడు కూడా కొద్దిగా జలస్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఏంటంటే కష్టపడి సంపాదించుకుంటారు. So at the same time సంపాదించుకున్నది బాగా సెక్యూరిటీ, బాగా అంటే రక్షించుకునే ధోరణిలో ఉంటారనమాట. సో ఈ రెండు ప్రస్ఫుటంగా కనిపిస్తాయి రోహిణి నక్షత్రంలో. సో ఇక్కడ ఇది వృషభ రాశి అనేది earth sign. So earth sign అంటే ఏంటంటే బాగా ప్రాక్టికల్గా ఉంటారు. ఏది డ్రీమ్ అనాలిసిస్ ఇట్లా ఉండదు అనమాట. డ్రీమింగ్ అట్లా ఉండదు. గ్రౌండ్కు ఉంటారు, అంటే భూమి మీద నిలబడతారు అనమాట. రెక్కలు వచ్చి ఆకాశంలోకి ఎగరాలని చూడరు అనమాట. సో ప్రాక్టికల్గా ఆలోచిస్తారు అనమాట, ఇది మన వల్ల సాధ్యం వద్దా అవ్వదా అని చెప్పేసి. సో ఇక్కడ చంద్రుడు వచ్చి ఏంది, చంద్రుడు అంత స్టెబిలిటీ ఉండే గ్రహం కాదనమాట. ఆయన వృత్తాకారపు షేప్ కూడా ఇచ్చారు ఆయనకి, అంటే మనం ఎక్కడ పెట్టినా దొర్లిపోతూ ఉంటాడు అనమాట. సో అట్లాంటి ఆయన ఇక్కడ ఎర్త్ సైన్లో పడ్డాడు అనుకోండి, అంటే ఎర్త్ సైన్ అంటే భూతత్వ రాశుల్లో పడ్డాడు అంటే స్థిరత్వం వస్తుంది ఆయనకి. సో అంటే ఇక్కడ వృషభ రాశి స్థిరత్వం కలిగి ఉంది కాబట్టి దాంట్లో మళ్ళీ ఈ రోహిణి మూల త్రికోణ రాశి కాబట్టి మూల త్రికోణం అనేది ఇక్కడ వస్తుంది. ఆ యాంగిల్స్ డిగ్రీస్ అంటే 3 డిగ్రీస్ దగ్గర ఎక్సాల్టేషన్ పొందుతాడు చంద్రుడు. సో 3 డిగ్రీస్ అంటే కృతికా నక్షత్రంలో ఎక్సాల్టేషన్, మిగతా అంతా ఇంకా జరిగే కొద్దీ వృషభ రాశిలో మూల త్రికోణానికి వస్తాడు అనమాట. సో ఆ విధంగా చెప్తారు. సో ఇక్కడ ఏంటంటే సో అనుకున్నది సాధించడం అంటే కొద్దిగా హార్డ్ వర్క్ చేసి అనుకున్నవన్నీ దక్కించుకోవడం, కొద్దిగా ఎంజాయ్ చేయడం, ఇట్లాంటివన్నీ కూడా దీంట్లో వస్తుంది అనమాట. దీనికి ఏంటంటే ఒక చారియట్ ఇచ్చారనమాట, అంటే ఒక రథం సింబల్గా ఇచ్చారనమాట. అంటే రథం ఎప్పుడు ఎక్కుతాం మనం, ఒక టార్గెట్ డెస్టినేషను ఎక్కడికైనా వెళ్ళాలి. ఇప్పుడు కారు ఉందనుకోండి, కారు ఎందుకు ఎక్కుతాం, ఎక్కడికో వెళ్ళాలంటేనే కదా మనం డెస్టినేషన్ రీచ్ అవ్వడానికే కదా. సో అందుకని ఇక్కడ రథం ఇచ్చారనమాట. రథం అనేది ఒక లక్ష్యం వైపు ముందుకు సాగే ఇది చూపిస్తుంది అనమాట. ఎప్పుడు ఏంటంటే వీళ్ళు ఆల్వేస్ ఎక్కడ ఆపర్చునిటీ దొరకద్దా ఎదగాల అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఇది ఎదగడం అనేది ఉంది కదా, ఇక్కడ ఎవరు స్టాప్ చేయకుండా ఫ్రీడమ్ ఉండాలి అంటే బిజినెస్ చేస్తే బాగుంటుంది. బిజినెస్లోనే కదా ఎవరు ఇప్పుడు మన పైన ఎవరు హెడ్ ఉండరు కదా. సో మనం అనుకున్నవన్నీ మనం ఇంప్లిమెంట్ చేసి పైకి వెళ్ళిపోతాం కదా. సో అందుకని బిజినెస్ అంటే బాగుంటుంది, ఇదిగా అంటే పైకి వెళ్ళడానికి, వృద్ధి చెందడానికి ఇట్లాంటివన్నీ. సో ఇక్కడ రథం కూడా ఇచ్చారు కాబట్టి ఒక ట్రాన్స్పోర్టేషను, సమాచార మార్పిడి ఇట్లాంటివన్నీ కూడా, అంటే కమ్యూనికేషన్ ఇట్లాంటివి కూడా ఒక మెసేజ్ని ఇంకో మెసేజ్కి ఇంకో దగ్గరికి డెలివర్ చేయడం, ఒక పర్సన్ని ఇంకో ప్రదేశానికి అట్లా డెలివర్ చేయడం, ఇట్లా అంటే ఒక సమాచార స్రవంతి అని కూడా చెప్పుకోవచ్చు, ఒక ప్రయాణం ఇట్లాంటివన్నీ కూడా.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ మెయిన్ అంటే నాకు అన్నీ కావాలి అనే ఒక, ప్రతిదీ నాకే కావాలి అనే ఒక అత్యాశ కూడా పుడుతుంది. ఆ అత్యాశ నుంచి దుఃఖాన్ని కూడా కలిగజేస్తుంది. అంటే ఈ నక్షత్రం ఏంటంటే నాకు అన్నీ కావాలి అని చెప్పేసి ఒక మోటివేషన్ ఉంటుంది. నాకు ప్రతిదీ కావాలి, నాకు చూసిందల్లా కావాలి అనే ఒక ధోరణి ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు చంద్ర శక్తి అనమాట. ఈ రెండు శక్తులు కలుస్తున్నాయి. అంటే మనస్సు, చంద్రుడు అంటే మనస్సు, శుక్రుడు అంటే ఏంది? శుక్రుడు అంటే మన కళ్ళు, ముక్కు, నోరు, వీటికి సంబంధించింది అనమాట. అంటే ఏంది, చూసిన ప్రతిదాన్ని మనసు ఆస్వాదిస్తూ ఉంటుంది. అందమైనవి చూడడం, అందమైనవి వినడం, అంటే అందమైన సాంగ్స్, డ్యాన్సులు, ఇట్లాంటివన్నీ కూడా కనెక్ట్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ శుక్రుడు చంద్రుడు కాంబినేషన్ ఇది రోహిణి. దీంట్లో లాస్ట్కి ఏంటంటే ఈ డిజైర్స్ ఎక్కడ దాకా వెళ్ళిపోతాయి అంటే, ఇక్కడ ఒక కథ కూడా చెప్తారు. బ్రహ్మ తన సొంత కూతుర్నే కామిస్తాడు అనమాట. సో ఇన్సెక్ట్ సెక్స్ ఇట్లాంటివి కూడా దీంట్లో ఉన్నాయన్నమాట. అంటే స్టోరీ లాస్ట్లో చెప్పుకుందాం. ఇట్లాంటి కోరికలు ఎక్కువ అనమాట, సెక్షువల్ కోరికలు ఇవన్నీ కూడా కొద్దిగా ఎక్కువ ఉన్నాయన్నమాట. రోహిణి నక్షత్రం యొక్క అధిదేవత ఎవరంటే ప్రజాపతి. సో ప్రజాపతి అంటే ప్రజాపతి పని ఏం లేదు, పిల్లల్ని కండమే ప్రజాపతి. ఆయన అంటే వాళ్ళు మొత్తం భూమిని నింపేయాలన్నమాట జనాభాతో. సో ఆ విధంగా ప్రజాపతి అంటే పిల్లల్ని కనడం, అభివృద్ధి చేయడం. సో ఆయన అభివృద్ధి చెందడం, అదే ఏంటంటే ఒక ఆయన పిల్లలకే కదా ఆయన కింగ్ అవుతాడు. సో అందరం మన ప్రజాపతి పిల్లలే మొత్తం అందరూ. సో ఆ విధంగా చెప్తారు అనమాట ప్రజాపతి అని చెప్పేసి. సో ఒక రకంగా బ్రహ్మ కూడా ప్రజాపతే కదా, బ్రహ్మ కూడా చెప్తారు, బ్రహ్మ అని కూడా చెప్తారు అనమాట. సో ఇట్లా బ్రహ్మ కానీ ప్రజాపతి ఎవరైనా సరే అధిదేవత ప్రజాపతి. సో ప్రత్యర్థి దేవత పశుపతి. ప్రత్యర్థి దేవత పశుపతి ఎందుకు అంటే మితిమీరిన కోరికలు, మితిమీరిన అన్నీ, అంటే సక్సెస్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది కదా. సక్సెస్ ప్రతిదీ చూసిందల్లా మనకు దక్కుతూ ఉంటుంది అనమాట. సో సక్సెస్ అనేది ఈజీగా, వృద్ధి అనేది, గ్రోత్ అనేది ఈజీగా వస్తుంటుంది కాబట్టి ఈ అడ్డు ఆపులేని డిజైర్స్, కోరికలు ఉత్పన్నం అవుతాయి. అందుకని ఏంటంటే బ్రహ్మ తన సొంత కూతుర్నే కామించి రోహిణి అనే ఆమెని కామించి ఆ అందానికి ఇది లోబడి ఆమెనే ఇచ్చేయబోతుంటే అప్పుడు శివుడు పశుపతి రూపంలో వచ్చి బ్రహ్మతో యుద్ధం చేస్తాడు అనమాట. సో అది అందుకని ఏంటంటే కోరికలు బౌండరీలో దాటి వెళ్ళకూడదు అని చెప్పి ప్రత్యర్థి దేవత పశుపతి అయ్యాడు అనమాట. రోహిణి నక్షత్రం శుభమా అంటే అన్ని రకాలకి శుభం, ఏమైనా చేసుకోవచ్చు దీంట్లో. అంటే అన్నీ వృద్ధి చెందుతాయి కదా, ఏం తలపెట్టినా వృద్ధి చెందుతాయి. ఒక బ్యాడ్ నెగిటివ్ థింగ్స్ చేయకండి, అవి కూడా వృద్ధి చెందిపోతాయి. సో ఏదైనా వృద్ధి చెందుద్ది కాబట్టి ఈ నక్షత్రం అన్ని రకాలకి మంచిదే, ఈ ప్రాబ్లం లే, అన్నిటికీ వాడుకోవచ్చు దీన్ని.
రోహిణి నక్షత్రాన్ని పరిపాలించే గ్రహం చంద్రుడు. చంద్రుడు పరిపాలిస్తున్నాడు. ఈయన వేద సంస్కృతం మనస్సుకు సంబంధించిన ఆయన అనమాట. మన మనసుని కంట్రోల్ చేసే ఆయన. మనసే చంద్రుడు అంటారు, మనసో జాత అని చెప్పేసి అంటారు. సో అందువల్ల రోహిణి నక్షత్రం కింద జన్మించిన వ్యక్తులు సృజనాత్మక స్వభావాన్ని కలిగి ఉంటారు మరియు సంచార ఆలోచనలపై మంచి ఆజ్ఞ కలిగి ఉంటారు. అంటే ఇక్కడ చంద్రుడు సంచార ఆలోచనలు అంటే ఒక డైరెక్షన్ లేని కోరికలు అనమాట. ఎక్కడ పడితే అట్లా వెళ్ళిపోవడం. మనసు అనేది ఇప్పుడు మనం ఇక్కడ ఉంటాం కదా, ఏదో యూఎస్లో ఉన్నట్టు కలవాలి అంటుంది మనసు, లేకపోతే ఇంకెక్కడికో తిరగతున్నట్టు, లేకపోతే ఇంకేదో ఏ అనమాట, ఇంక పిచ్చి పిచ్చి అన్నీ మనసు ఏడకంటే ఆడికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో అట్లాంటి ఇక వృషభ రాశిలోకి వచ్చేసరికి భూతత్వ రాశి కాబట్టి అక్కడ స్టేబుల్ అవుతుంది అనమాట. సో అక్కడ కోరికలు ఇవన్నీ కూడా ఒక ఫోకస్ వస్తాయన్నమాట. ఓకే, నీకు ఇల్లు కావాలా, ఇల్లు కావాలంటే ఈ పని చేయాలా, ప్రాక్టికల్గా ఆలోచించు అని చెప్పి చెప్తా అనేది ధోరణి వస్తుంది చంద్రుడికి. ఇప్పుడు నీకు ఇల్లు కావాలంటే నువ్వు కళ్ళు మూసుకుని కళ్ళు డ్రీమ్స్లో ఇల్లు కట్టేసుకుని అది వాయుతత్వ రాశిలో అలా వస్తుంటుంది. కానీ ఇక్కడ చంద్రుడికి వచ్చేసరికి నీకు ఇల్లు కావాలా, ఓకే, దానికి ఏం చేయాలా, మనము జాబ్కి వెళ్ళాలి, లోన్ పెట్టాలి, బ్యాంక్కి వెళ్ళాలి, మేనేజర్ని ఒప్పించాలా, సో మనం ఒక ఇల్లు చూసుకోవాలా, ప్రాక్టికల్ అప్రోచ్ ఉంటుంది అన్నమాట. సో మిగతా రాశులు ఇప్పుడు వాయుతత్వ రాశులు అయితే డ్రీమింగ్ ఉంటుంది, ఓ గాల్లో కట్టేస్తుంటారు అనమాట. సో ఆ విధంగా సో ఇక్కడ చంద్రుడు ఈ నక్షత్రం భూతత్వ రాశిలో పడ్డాడు. సో రోహిణి నక్షత్రం కాబట్టి ప్రాక్టికల్గా ఆలోచించడం, ఏదైనా కావాలంటే అనేది జరగద్దు అనమాట. సో ఇక్కడ జంతువు వచ్చి మగ పాము ఇచ్చారు అనమాట. మగ పాము ఏంటంటే ఎప్పుడు చుట్టుకొని పడుకొని ఉంటుంది. అన్లెస్ మనం ఏదైనా దాని జోలికి వెళ్తున్నప్పుడు దాని దగ్గరికి ఏదైనా ఇంకా విపత్తు వస్తుంది అని అది పసిగట్టిందంటే అప్పుడు రెచ్చిపోయి ఇది చేస్తుంది అనమాట, ఇంకా అంత చూస్తుంది. సో అలాంటిది అనమాట. అంటే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళినంత వరకు ఓకే, బాగానే ఉంటుంది, అంత స్మూత్గానే ఉంటుంది. సో వెళ్తే మాత్రం రెచ్చగొడితే ఇబ్బందే. ఎందుకంటే ఇక్కడ శుక్రుడు అంటే పరశురామ అవతారానికి ఆపాదించారు శుక్రుడిని. అంటే వృషభ రాశి శుక్రుడిది కదా, శుక్రుడిని పరశురామ అవతారానికి ఆపాదించారు. ఎందుకు పరశురాముడు ఎందుకు అంటే ఆయన ఫస్ట్ హాఫ్ అంతా చాలా అంటే ఆయన ఋషిలాగా ఆయన యజ్ఞాలు, యాగాలు, తపస్సు ఇవన్నీ చేసుకుంటా ఉన్నాడు. ఎప్పుడైతే వాళ్ళ మదర్ ఫాదర్కి ఒక హ్యూమిలియేషన్ జరిగిందో ఇక క్షత్రియ జాతిని అందరినీ చంపేశాడు అనమాట. సో ఎవరైనా వచ్చి వాళ్ళని రెచ్చగొడితే సో వాళ్ళు ఇంకా వాళ్ళు పని పడతారు అనమాట. అప్పుడు దాకా ఇప్పుడు వృషభ రాశి సింబల్ కూడా ఎద్దు. ఎద్దు ఏంటంటే ఎవరు ప్రొవోక్ చేయకపోతే దాని పని అది చేసుకుంటూ ఉంటుంది, దున్నమంటే దున్నుతూ ఉంటుంది. సో ఎవరైనా ప్రొవోక్ చేశారనుకోండి, దగ్గరకు పోయి దాన్ని గీచడం, గిల్లడం, తోకబట్టి లాగడం కుమ్మేస్తుంది అట్లా అనమాట. అట్లా దీన్ని ఆపాదించారు మగ పాము అంటే దీన్ని రెచ్చగొడితే మాత్రం అంత చూస్తుంది అది.
సో ఇది మనిషి గుణం. మనిషి గణం అంటే వీళ్ళు ఏంటంటే అటు దేవగణం కాదు, ఇటు రాక్షస గణం కాదు. సో ఈ మిడిల్ అనమాట, రెండు మిశ్రమ లక్షణాలు ఉంటాయి. అంటే పూర్తిగా నెగిటివ్ కాదు, పూర్తిగా పాజిటివ్ కాదు అనమాట. సో ఆ లక్షణాలు ఉంటాయి, ఈ లక్షణాలు రెండు ఉంటాయి అనమాట. సో ఇక్కడ మనం ఈ రోహిణి నక్షత్రం మనుష్య గణంలోకి వచ్చింది అంటే వీళ్ళు కొన్నిసార్లు మ్యాక్సిమము దేవతా లక్షణాలు కలిగి ఉంటారు. ఎప్పుడైతే ప్రవోక్ చేస్తే సో వాళ్ళ రాక్షస ప్రవృత్తిలోకి మారుతారు అని చెప్పేసి ఉంటుంది. పురుషార్థం వచ్చి మోక్షం. మోక్షం అంటే పునర్జన్మ రాహిత్యం లేక సంసార చక్రం నుంచి విడుదల. సో మోక్షం కోసం పాకులాడుతూ ఉంటారు. ఈ డబ్బు తీసుకొచ్చి ఇంకే బాబాలకి వాళ్ళకి వీళ్ళకి అందరికి ఖర్చు పెట్టడం ఇవన్నీ కూడా అంటే ముక్తి మోక్షం కోసం చూస్తారు. మంచి పనులు చేస్తారు, మొత్తానికైతే మంచి పనులు చేసి సో మోక్షానికి దగ్గరగా వెళ్తారు అని చెప్తున్నారు అనమాట. సో వర్ణం వచ్చి శూద్రవర్ణం. శూద్రవర్ణం అంటే సాత్విక ధర్మాలు శూన్య స్థాయిలో కలిగి ఉంటారు. సో ఇక్కడ వాళ్ళు కొన్ని అంటే నెగిటివ్ షేడ్స్ రోహిణిలో సెక్షువల్ డిజైర్స్, సో అశ్లీలతత్వం, ఇన్సెక్ట్ సెక్స్ అంటే బ్రహ్మ వచ్చి తన కూతుర్ని కామించడం, ఇవన్నీ కూడా అంటే సాత్విక ధర్మాలు శూన్య స్థాయిలో అంటే లో లెవెల్లో కలిగి ఉంటారు అనమాట. సో వీళ్ళు కర్షకులు కార్మికులుగా ఉంటారు అని చెప్పేసి చెప్తున్నాను. త్రిమూర్తి వచ్చి బ్రహ్మ. బ్రహ్మ ఏంది? బ్రహ్మ మోర్ ఇనిషియేటివ్ పవర్ కలిగిన అనమాట. సో కొత్త క్రియేట్ చేయడం అనేది బ్రహ్మ చేతిలో ఉంటుంది. ఆల్రెడీ క్రియేట్ చేసిన దాన్ని ముందుకు తీసుకుపోవడం స్థితికారకుడు వచ్చి విష్ణువు. దానికి ఎండ్ కార్డ్ వేసి మళ్ళీ కొత్త దాన్ని సృష్టించేదానికి ప్రయత్నం చేసేవాడు శివుడు. శివుడు వచ్చి లయకారకుడు. సో ఉన్నదాన్ని డెస్ట్రాయ్ చేసి మళ్ళీ బ్రహ్మకి పనిచ్చే వ్యక్తి శివుడు అనమాట. సో ఈ విధంగా మనం బ్రహ్మ, సో ఈ నక్షత్రానికి క్రియేటివ్ పవర్ ఎక్కువ ఉంది. క్రియేటివ్ ఏదైనా ఏ చెత్తనైనా బంగారాన్ని ఎతికి కళ్ళు ఉంటాయి అనమాట. చెత్తలో అయినా బంగారాన్ని ఎతికి అంత తీక్ష్ణమైన ఇది వస్తుంది అనమాట. సో పక్షి గుడ్లగూబ ఇచ్చారు. గుడ్లగూబ ఏంది? రాత్రిపూట కూడా తన ఇది ఎక్కడుంది అని చెప్పి ప్రే ఎక్కడుందని చెప్పి కళ్ళు పెద్దవి ఉంటాయి అనమాట, పెద్ద కళ్ళు. సో దాన్ని ఎగురుకుంటూ వచ్చి పట్టుకుంటుంది అనమాట. సో ఈ ప్రాచీన గ్రంథాల ప్రకారం ఏం చెప్పారంటే ఈ సంగీతానికి కూడా సింబల్ అంట. నాకు అది కొత్తగా విన్నాను అనమాట ఇది. సో లింగ పురాణం ప్రకారం నారద ఋషి హిమాలయాల్లో మానసరోవరం దగ్గర గుడ్లగూబను కలుసుకొని పాడడం నేర్చుకున్నాడు అని చెప్పి చెప్తున్నారు అనమాట. అందువలన రోహిణిలో జన్మించిన స్థానికుడు మంచి గానం నైపుణ్యం కలిగి ఉంటాడు. అందువల్ల ఆర్ట్స్ గానం వృత్తి మంచిది అని చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ రోహిణి నక్షత్రం వృక్షం వచ్చి నేరేడు. నేరేడు ఏంది? సో డయాబెటీస్కి, కడుపులో అపానవాయు, గ్యాస్, మలబద్ధకం, విరోచనాలు ఇట్లాంటి పరిస్థితులకి బాగా పనిచేస్తుంది అని చెప్తున్నారు. ఏంటంటే ఇక్కడ ఏం లేదు, జెలస్ ఫీలింగ్ ఎక్కువ. సో జెలస్ ఉంటే ఏమవుతుంది, సో తినింది పేగుల్లో కదలదు అనమాట జెలస్ ఫీలింగ్ ఉంటే. సో అక్కడ పొట్టకి కింద సో ఆ కెనాల్లో కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తాయి, డయాబెటీస్ ఇట్లాంటివన్నీ కూడా వస్తాయి అని చెప్పి నేరేడు పండు చెప్తున్నారు అన్నమాట. నేరేడు పండు తినండి అని. రోహిణి నక్షత్రం మూలకం వచ్చి భూమి. భూమి అంటే మన కడుపుకు సంబంధించిన ఇదనమాట. సో ఇక్కడ చింత, ఆందోళన, అవిశ్వాసం ఇట్లాంటివన్నీ కూడా నెగిటివ్ ట్రైట్స్ వస్తాయి. పాజిటివ్గా ఉంటే న్యాయం, నమ్మకం, నిష్కల్మషంగా మాట్లాడడం అన్నీ కరెక్ట్గా అంటే బాడీలో కడుపు అనేది బాగా పనిచేస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో మొత్తానికైతే కడుపుకు సంబంధించి కేర్ తీసుకోండి అని చెప్తున్నాడు. సో ఇక్కడ చంద్ర నక్షత్రం కదా, చంద్ర నక్షత్రం అంటే నవాంశ పాదాలు వచ్చి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం ఈ నాలుగిట్లో పడుతుంది. మంచి నాలుగు మంచి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. సో ఇది చంద్రుడు నక్షత్ర అధిపతి కాబట్టి పుట్టినోళ్ళు చంద్ర మహర్దశతో స్టార్ట్ అవుతుంది లైక్ లైఫ్, చంద్ర మహర్దశ. సో చంద్ర మహర్దశ నుంచి స్టార్ట్ అవుతుంది చంద్రుడు. సో స్టార్టింగ్ అంతా ఇంకా అక్కడి నుంచి చంద్రుడు ఇవన్నీ కూడా, కుజుడు ఇవన్నీ కూడా ముందరికి వెళ్తూ ఉంటాయి. గురువు, శని, రాహువు, గురువు, శని ఇట్లా ముందరికి వెళ్తుంది అనమాట. సో ఈ నక్షత్రం అయితే మంచిది, దాంట్లో ప్రాబ్లం లేదనమాట. సో ఇంకపోతే పౌరాణిక కథలు ఏముండేది దీంట్లో. సో దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సిన పౌరాణిక కథలు రోహిణి చంద్రుడు కథ. రోహిణి చంద్రుడు అంటే చంద్రుడు దక్ష ప్రజాపతికి 60 మంది కుమార్తెలు ఉంటే దాంట్లో 27 మంది తారల్ని అంటే నక్షత్రాలని చంద్రుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు. సో పెళ్లి చేస్తే చంద్రుడు ఎక్కువగా రోహిణి దగ్గరే ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది అనమాట. ఎందుకు ఎక్కువగా రోహిణి దగ్గర ఎందుకు ఉంటున్నాడు అంటే, సో మనసుకి ఎప్పుడు కొద్దిగా ఆహ్లాదకరమైన వాతావరణం కావాలి. సో మనసు, చంద్రుడు అయితే మనసు కదా, మనసుకి కొద్దిగా ఆహ్లాదకరమైన వాతావరణం కావాలి. ఎప్పుడు ఏంటంటే సంతోషంగా ఉండాలన్నమాట. సో ఈ ఏడుపులు, ఈ పడబబ్బులు ఇవన్నీ ఉండకూడదు అనమాట. రోహిణి నక్షత్రం దగ్గరకు వచ్చేసరికి రోహిణిలో నీకు అక్కడ డ్యాన్స్ ఉంటుంది, సింగింగ్ ఉంటుంది, అంతా గ్రోత్ ఓరియంటెడ్గా ఉంటుంది. అంతా ముందరికి వెళ్ళే తత్వం తప్పితే బ్యాక్ వెనక్కి చూసుకునే తత్వం అయితే ఉండదు అనమాట. సో చంద్రుడు ఎప్పుడు రోహిణి దగ్గర అంటే singing, dancing, beauty conscious, అందంగా తయారవ్వడం, వృషభ రాశి కాబట్టి అందంగా తయారవ్వడం ఇవన్నీ కూడా సో బ్యూటీ కాన్షియస్, ఇంకా ఆకట్టుకునే శరీరం, కంఠంలో మాధుర్యం, ఇవన్నీ చూసి చంద్రుడు ఫ్లాట్ అయిపోయి రోహిణి దగ్గరే ఉండడం ప్రారంభించాడు. అంటే రోహిణి దగ్గర ఆయన గ్రోత్ కనిపిస్తూ ఉందన్నమాట. సో అట్లా ఉంటే మిగతా వాళ్ళకి అది అసూయ అంటే జలసి స్టార్ట్ అయింది. సో జలసి స్టార్ట్ అయ్యి ఇంకా జ్యేష్ఠాదేవి లీడ్ తీసుకొని అందరినీ తీసుకుపోయి దక్ష ప్రజాపతికి చెప్పడం, దక్ష ప్రజాపతి అందరినీ సమంగా చూసుకోకపోతే శాపం పెట్టడం. సో ఆ శాపాన్ని మళ్ళీ ఆల్టరేట్ చేయడం, శివుడు వచ్చి ఆల్టరేట్ చేయడం, అంటే 15 రోజులు పెరగమని, 15 రోజులు క్షీణించమని, అంటే కంప్లీట్గా క్షీణించమని దక్ష ప్రజాపతి శాపం పెడతాడు. సో దాన్ని ఆల్టరేట్ చేస్తాడు అనమాట శివుడు. సో అక్కడి నుంచి అట్లా ఇక్కడ ఏం చెప్తారంటే, సో మిగతా వాళ్ళు అసూయ పడవచ్చు, లేకపోతే మనకే అసూయ కలగవచ్చు అనేది ఇన్బిల్ట్గా చెప్తున్నారనమాట. సో ఈ విధంగా జరుగుతుంది. మన వృద్ధి, మన గ్రోత్ని చూసి, లేకపోతే నెగిటివ్గా ఉంటే మనం వేరే వాళ్ళ వృద్ధిని గ్రోత్ని చూసి మనం అసూయ పడడం, ఏదో సంథింగ్ అసూయ అనేది జరగద్ది, ఇంత తతంగం అంతా ఇది జరుగుతుంది. సో మెయిన్గా అసూయ బ్యాక్డ్రాప్లో కథ ఉందన్నమాట. సో మళ్ళా రోహిణి బ్రహ్మ యొక్క కథ. బ్రహ్మ ఏం చేస్తాడంటే, బ్రహ్మ రోహిణి అందాన్ని ఏం చూసి ఇట్లాంటి వాళ్ళని మళ్ళీ క్రియేట్ చేయాలి మనం అని చెప్పేసి ఇంకా ఆప్షన్ లేక ఆయన రోహిణినే కామించడం. సో ఆ రోహిణిని రిక్వెస్ట్ చేస్తే రోహిణి పారిపోవడం, పారిపోతే ఈయన ఆమె వెనకాల పడ్డం. సో ఈమె శివుడి దగ్గరికి వెళ్తే శివుడు బ్రహ్మతో యుద్ధం చేసి బ్రహ్మని ఒక తల లేపేయడం అనేది జరిగింది అని చెప్తారు. సో ఇక్కడ మొత్తానికైతే సెక్షువల్ డిజైర్స్ హై లెవెల్లో ఉంటుంది. అది ఆ కూతుర్ని కామించడం అంటే అది అంటే కంప్లీట్గా పీక్స్కి వెళ్ళిపోతుంది అనమాట అది. సో అట్లాంటి ఆ విధమైన ఇది ఉంటుంది. సో ఇట్లాంటివి చేయకూడదు మనము, లేకపోతే మన తల తెగిపోద్ది అని ఇన్బిల్ట్గా చెప్తున్నారు ఈ కథలో. సో ఇంకో నెక్స్ట్ వచ్చి కృష్ణ భగవానుడు కదా, కృష్ణుడు ఇక్కడే లగ్నము, ఇక్కడే చంద్రుడితో పుట్టాడంట. సో రోహిణి లగ్నం కూడా రోహిణిలోనే, చంద్రుడు కూడా రోహిణిలోనే ఉండే టైంలో ఈయన వృషభ రాశిలో పుట్టాడు అనమాట. సో ఈయన జీవితం కూడా చూసుకుంటే మనకి 16,000 మంది గోపికలు, 8 మంది భార్యలు, ఈ సెక్షువల్ ఇది రాధ, మళ్ళీ ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. సో ఈయన ఒక ఎలా ఉండే అంటే ఒక బ్యాక్గ్రౌండ్ అంటే ఫ్రంట్ నడిపిస్తా బ్యాక్గ్రౌండ్లోనే ఉన్నాడు. ఆయన యుద్ధం చేయలేదు, ఏం చేయలేదు, అంతా ఏంటంటే ప్రేమతోనే ఇది చేశాడు అనమాట. ఆయన ఎవరిని చంపింది కూడా నాకు తెలియదు అనమాట, ఎవరిని చంపేయడం కూడా తెలియదు. సో మహాభారత యుద్ధంలో ఎవరిని ఆయన చంపేయడం లేదు, చంపలేదు. సో ఆయన ఏంటంటే ఒక ఆయన నుంచి ప్రేమ అనేది వరదల్లాగా పొంగిందనమాట. సో మన రోహిణి నక్షత్రం గురించి కంప్లీట్గా సో కృష్ణుడు కథే మనం ఇది చేయొచ్చు అనమాట. బ్యాక్ ఎండ్లో ఉండడం, ముందరికి నడిపించడం కథని. సో ఇవన్నీ కూడా జరుగుతాయి రోహిణిలో. సో ఈ విధమైన సెక్షువల్ ఓరియంటేషన్ హై పీక్స్ లెవెల్లోకి వెళ్ళిపోవడం ఇవన్నీ కూడా సో మనం ఒక అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కథలు జరిగినాయా నిజంగా, మనం ఎప్పుడు చూసింది లేదు, పెట్టింది లేదు. మనకి ఉన్న ఏంటంటే మన రోహిణి నక్షత్రం గురించి అర్థం చేసుకోవడానికి ఇవన్నీ చెప్తున్నాను నేను. సో ఆ యాంగిల్లోనే చూడండి. సో ఇట్లా మనకి ఈ పౌరాణిక కథలు ఇన్ని ఉండయి. సో రోహిణి నక్షత్రం వృద్ధి నక్షత్రం, గ్రోత్ సంబంధించింది, మంచి నక్షత్రం ఇది. సో ఈ విధంగా రోహిణి నక్షత్రం గురించి మనం చెప్పుకోవచ్చు. సో మెయిన్ దీంట్లో మనకు రోహిణి నక్షత్రంకి సంబంధించిన నేరేడు చెట్టు ఉంది. సో వృక్షో రక్షిత రక్షిత అని చెప్పాను కదా. సో ప్రతి నక్షత్రానికి ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు మీరు నాటండి, మీ పరిసరాల్లో నాటండి. లేకపోతే మీ దగ్గర మీకు ఆ స్థలం లేకపోతే మీ ఫ్రెండ్స్ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఎక్కడో నాటండి. ఇంకెవ్వరు ఎటు వీలుపోతే చాలా ఎన్జిఓలు ఉంటాయి, గవర్నమెంట్ సర్వీస్ చేస్తుంది, హరితహారం ఇవన్నీ కూడా చేస్తుంది గవర్నమెంట్. సో వాళ్ళతో క్లబ్ అవ్వండి. ఏవి ఇంక ఏ ఆప్షన్ లేకపోతే నన్ను సంప్రదించండి, ఆ చెట్టు నాకు ఇవ్వండి, నేను ఎక్కడో ఒకటి నాటుతాను. సో మొత్తానికైతే సో రోహిణి నక్షత్రంలో నేరేడు చెట్టు నాటండి. సో అన్ని నక్షత్రాల వాళ్ళు వాళ్ళ వాళ్ళ వృక్షం అనేది తెలుసుకోండి, తెలుసుకొని నాటండి. ఆ వృక్షం మంచిగా ఎదుగుతా ఉంటే మీకు మంచి జరుగుద్ది. సో దీని మీద ఈ రోహిణి నక్షత్రం మీద ఏమైనా సందేహాలు సలహాలు ఉంటే నన్ను సంప్రదించవచ్చు. నా మెయిల్ ఐడి ఇస్తున్నాను, ravishankar.tekuru@gmail.com. So దీంట్లో సంప్రదించవచ్చు. సో నెక్స్ట్ మనము నెక్స్ట్ నక్షత్రంతో మళ్ళీ నెక్స్ట్ వీడియో మీకు ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you, bye.